సీతారామపురం పంచాయతీలో తోట కాలనీ, రజాక్ కాలనీ, బెస్త కాలనీలో తిరగడం తిరిగేదానికి మన రాజగోపాల్ రెడ్డి గారి కోడలు రావడం, ఆమెతోటి మహిళలంతా కలిసి రావడం కూడా చాలా ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది. కానీ ఎందుకు ఇంత జరుగుతుందంటే జగనన్న చేసిన పథకాలు ప్రతి ఇంటికి లబ్ధి పొందినారు కాబట్టి ప్రతి ఒక్కొక్క కుటుంబానికి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు తగ్గకుండా వచ్చినాయి కాబట్టి వాళ్ళందరూ కూడా జగనన్న మాకు కావాలి, జగనన్న ప్రభుత్వం మాకు ఉండాలా, ఆయన సీఎం కావాలా, మళ్ళా సీఎం అయితేనే మీ ఈ పథకాలు మాకు లబ్ధులు లబ్ధి పొందుతాము, ఆయన కాకపోతే అన్ని క్యాన్సిల్ అవుతాయి అనేది వాళ్ళ మనసులో నాటకపోయింది. కాబట్టి మనం చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ మనసుల్లో జగన్ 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 ఫ్యాన్ గుర్తుకేయాలా, జగన్ సీఎంను చేయాలని ఉంది. కాబట్టి ఖచ్చితంగా జగన్కు మంచి మెజార్టీ ఇస్తారు. పోయిన దానికన్నా ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయి. కానీ ఇక్కడ మాత్రం మేకపాటి వారు మన తాలూకాలో ఎక్కడ లేని ఎనలేని సేవ చేసినారు. అందువల్ల వాళ్ళ కుటుంబం నుంచి వచ్చినటువంటి రాజగోపాల్ రెడ్డి గారికి కూడా ఆ కుటుంబమే కాబట్టి ఖచ్చితంగా ఆయనకు మంచి మెజార్టీ ఇచ్చి మేము ఓట్లేసి గెలిపిస్తామనేది కూడా జన జనాలలో ఆనందకరంగా ఎక్కడ చూసినా జగన్ జగన్ అంటున్నారు. రాజ రాజగోపాల్ రెడ్డి గారికి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారని కూడా మేము అనుకుంటున్నాము. ఈ రోజు మహిళలు ఇంతమంది వచ్చినారంటే మేము ఊరికే చెప్తే వచ్చిన వాళ్ళేం కాదు, అభిమానంతో వచ్చిన వాళ్ళే. జగన్ జగన్ మీటింగ్ అన్నా, జగన్ కోసం ప్రచారం ఎవరైనా చేస్తున్నా ఖచ్చితంగా మనం పోవాలా, వాళ్ళలో పాల్గొనాలా, మనం పాలు పంచుకోవాలి వాళ్ళతోటి. మనం వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి ఎన్నో లబ్ధి పొందిన జగన్ అన్నయ్య, ఆ లబ్ధికి రుణం తీర్చుకోవాలంటే మనం తిరగాలనే ఉద్దేశంతో ఇంతమంది మహిళలు రావడం కూడా జరిగింది. ఖచ్చితంగా జగనన్న ప్రభుత్వం వస్తుంది, ఆయన సీఎం అవుతాడు, మన కష్టాలన్నీ నెరవేరుతాయని జనాలు కోరుతారు.